ఎస్సై కానిస్టేబుల్ ఫలితాల్లో సత్తా చాటిన ఎస్.వి.ఆర్. కోచింగ్ సెంటర్ అభ్యర్థులు ఎస్ఐలుగా ముప్పై నాలుగు, కానిస్టేబుల్స్ పదిహేను వందల ఇరవై మంది ఎంపిక. అభ్యర్థులను సన్మానించిన నేతలు. వివరాల్లోకి వెళితే కర్నూలు పట్నం బిర్లా కాంపౌండ్లోని ఎస్.వి.ఆర్. కోచింగ్ సెంటర్లో శిక్షణ పొంది ఇటీవల విడుదలైన ఎస్సై పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో తమ వద్ద శిక్షణ పొందిన వారు అత్యధిక మంచి అత్యధిక మంది ఎంపికై చరిత్ర సృష్టించినట్లు ఎస్.వి.ఆర్. శిక్షణ కేంద్రం గౌరవ సలహాదారు వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఎంపికైన అభ్యర్థులను శిక్షణ కేంద్రం తరపున ప్రత్యేక అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గౌరు జనార్దన్ రెడ్డి, కల్లూరు అర్బన్ కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డిలు హాజరయ్యారు. వారికి అభ్యర్థులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
లెజెండ్ సార్, కాంపిటేటివ్ ఫీల్డ్ లో మిమ్మల్ని కొట్టే మొగోడు లేడు. Big challenge. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ అని తక్కువ చేసి మాట్లాడతారు. రండి బయట పోయి చూద్దాం కోసం. ఆయన ఏం కోట్లు సంపాదించుకోవాలి, లక్షలు సంపాదించుకోవాలి. Free service teacher, madam lecturer, లెక్కలేనంత డబ్బు ఉంది. అయినా కూడా ఆయన ఏదో ఒక ఫ్యాషన్ తోన ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఎంతో ఎక్స్పీరియన్స్ తో వాళ్ళకుండే అనుభవాన్ని మాకు చెప్పి ఎన్నో ఉద్యోగాలు పట్టించినాడు. ఇవన్నీ ఊకే రాలేదు. మనం ఏదో ఇప్పుడు వచ్చినాం, ఇప్పుడు ఈ సన్మానం కూడా అంత ఆషామాషి లేదు. ఆయన టూ డేస్ నుండి ఎంత గ్రౌండ్ వర్క్ చేసినాడు, నిద్ర లేని రాత్రులు ప్రతిదీ ఇక్కడ ఉండి చైర్లు ఇక్కడ మనం చేసుకొని వెళ్ళిపోయినాం. ఇది కాదు కృతజ్ఞత. మనం ఇప్పుడు ఈ బయటికి వెళ్ళి మన లాంటి ఒక వంద మందిని మనం పంపించాల. మన లోకల్ ఇన్స్టిట్యూట్ మనం లేకుంటే ఎవరు పైకి చేస్తారు? మీకెంత ఎంత కష్టపడి మన కోసం ఇది చేసినాడు ఆయన. మనం పైకి లేకుంటే ఎప్పుడు చేస్తారు? ఏది ఇప్పుడు అయిపోయింది పోయినాం. మీరు ప్రతి ఒక్కరు పది పది మందిని పంపేయండి ఇన్స్టిట్యూట్ కి. ఇట్లాంటి నిరుద్యోగులు ఉద్యోగులుగా మారుస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన ఎస్.వి.ఆర్ వెంకటరెడ్డి సార్ గారికి మరియు ఫ్యాకల్టీకి, మా గ్రౌండ్ పీటీ లక్ష్మణ్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
రెండు వేల పద్దెనిమిది ఎస్పీ బ్యాచ్లో జాయిన్ అయ్యాను. అయితే ఇక్కడ ఫ్యాకల్టీ యొక్క ఎక్స్పీరియన్స్, చాలా క్లాసులు చెప్పే విధానము, స్టూడెంట్స్ని డౌట్ క్లియర్ చేసే విధానం, ప్రతి టాపిక్ పైన వాళ్ళు పర్సనల్గా డెసిషన్ తీసుకొని చెప్పడం, తర్వాత అదేవిధంగా గ్రౌండ్లో మా లక్ష్మీ సార్ గారు నేర్పించడం మెలకువలు, ఇలాగా వీటన్నిటితోనే మేము ఈరోజు సక్సెస్ సాధించాం. మా ఇన్స్టిట్యూట్ యొక్క మెటీరియల్ మరియు అలాగే ఫ్యాకల్టీ ప్రతిదీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మాకు ఎస్.వి.ఆర్ సార్ గారికి ధన్యవాదాలు.
మా నాన్న పేరు లింగమయ్య, మా అమ్మ పేరు లక్ష్మీదేవి. మా ఊరు ఎర్రగుంట్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. నేను రెండు వేల ఇరవై రెండులో ఎస్.వి.ఆర్. కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను నోటిఫికేషన్ బ్యాచ్లో. ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు. డైలీ టెస్టులు కూడా నిర్వహిస్తారు. మెయిన్గా సండే సండే వీక్లీ టెస్టులు కూడా నిర్వహిస్తారు. బాగుంటుంది. Thanks to S V R.
ఇక్కడ ఎస్.వి.ఆర్ మెటీరియల్స్ ఫ్యాకల్టీ బాగుంటుంది. ఇక్కడ ఎగ్జామ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా చదువుతారు. అయితే ఇక్కడ ప్రతి ఒక్క విషయంలోనూ కేర్గా తీసుకుంటారు.
ఒక కానిస్టేబుల్ నేను ఈ సమయంలో కొట్టాను. రెండు వేల ఇరవై నుంచి కోచింగ్ తీసుకుంటే ఇక్కడ. Thank you sir.
Koduru మండలం ఎర్రవెల్లి గ్రామం. నేను ఎస్.వి.ఆర్. కోచింగ్ సెంటర్లో రెండు వేల పంతొమ్మిది బ్యాచ్లో జాయిన్ అయ్యాను. నాకు ఈ కోచింగ్ తీసుకోవడం వల్ల బాగా ఉపయోగ యూజ్ అయింది. ఎగ్జామ్స్ ప్రతిసారి బాగా ఎగ్జామ్ రాశాను. దానివల్లనే ఈరోజు నాకు కానిస్టేబుల్ ఎగ్జామ్ వచ్చింది. చాలా thank you చేస్తే సార్.
కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాల శిక్షణ కోసము రెండు వేల సంవత్సరంలో కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు కోచింగ్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే సుమారుగా ఇరవై నాలుగు ఎస్ఐ ఉద్యోగాలు, అంటే టూ థౌజండ్ వన్లో ప్రారంభించాం. ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే ఇరవై నాలుగు ఎస్ఐ ఉద్యోగాలు, దాదాపు డెబ్బై ఆరు కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించాం. ఆ తర్వాత క్రమేణా రెండు వేల సంవత్సరం నుంచి నేటి వరకు, అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారు ఇరవై సంవత్సరాలు సంవత్సరాల్లో పది రిక్రూట్మెంట్లు, అంటే పది నోటిఫికేషన్లకు మేము కోచింగ్ ఇచ్చాం. ఎంతోమంది విద్యార్థులు, అంటే సుమారుగా ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మా కోచింగ్ సెంటర్లో సుమారుగా పదివేల మంది కానిస్టేబుళ్ళు, ఐదు వందల మంది ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు. ఇటీవల రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో మా కోచింగ్ సెంటర్ నుండి ముప్పై ఆరు మంది విద్యార్థులకు కానిస్టేబుల్ ఉద్యోగాలు, అలాగే పదహైదు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు సారీ ముప్పై విద్యార్థులు ఎస్ఐ ఉద్యోగాలకు, అలాగే పదహైదు వందల ఇరవై మంది విద్యార్థులు కానిస్టేబుల్ ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యారు. అయితే మా కోచింగ్ సెంటర్కు వివిధ జిల్లాల నుంచి అనగా కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి సుమారుగా మూడు వేల మంది అభ్యర్థులు వచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సంవత్సరాలు కోచింగ్ ఇచ్చాం. ఈ కోచింగ్లో సుమారు మూడు వేల మంది అభ్యర్థులు మా దగ్గర కోచింగ్ తీసుకున్నారు. ఇందులో ఈ మూడు వేల మంది అభ్యర్థుల్లో మనకు ముప్పై ఆరు మంది ఎస్ఐలు, అలాగే పదహైదు వందల ఇరవై మంది కానిస్టేబుల్ అభ్యర్థులు ఉద్యోగాలు సాధించారు. సో అందరికీ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you. So నా పేరు వెంకట్రామరెడ్డి, ఎస్.వి.ఆర్. కోచింగ్ సెంటర్ గౌరవ సలహాదారులు. కేవలం సేవ అనే ధోరణితోనే విద్యార్థులకు, పేద విద్యార్థులకు నేను కోచింగ్ ఇస్తున్నాను. అలాగే నూట ఇరవై గ్రాండ్ టెస్ట్ నిర్వహించాను. ఈ గ్రాండ్ టెస్ట్లో ఎంతోమంది పేద విద్యార్థులకు యూజ్ అయింది. అలాగే ముందు ముందు కూడా పేద విద్యార్థులకు సేవా ధోరణితో కోచింగ్ ఇస్తానని తెలియజేస్తున్నాను. Thank you.